జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. నేను మీ జింక, టిఎస్ఎస్ సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శిని. పేపర్కు చూశానండి ఈరోజు, దివ్యాంగుడికి సీటు కేటాయింపులో నిర్లక్ష్యం, ఏపీఎస్ఆర్టీసీపై శాశ్వత లోక అదాలత్ ఆగ్రహం అని వచ్చాది. మిత్రులారా, మనకు సీటు మనకు ఉంటుంది, కానీ సకలాంగులు మన పరిస్థితి చూసి కూడా లేవ్వరు. కండక్టర్ కూడా ఎలాంటిగా స్పందించరు. మరి దివ్యాంగుడు వచ్చాడు, కనీసం వారికి సీట్ ఇవ్వండి అని కూడా చెప్పని పరిస్థితి ఉంటున్నది. దానికి తోడు కండక్టర్లు కూడా హేళన చేసేవారుగానే కనబడతారు. ఒకరిద్దరు ఉంటారు, అందరు కాదు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి దీన్ని చూసి. ఎందుకంటే ఇది ఎందుకు పెడుతున్నాను అంటే, ప్రతి దివ్యాంగుడు మనకు సీటు ఒకవేళ ఇవ్వకుంటే కండక్టరు లేపి కూర్చుండబెట్టే బాధ్యత ఉంటుంది. అయితే దీన్ని కండక్టర్ దగ్గరికి చెప్పుకోవాలి మన బాధను, సార్ మేము దివ్యాంగులము, వాళ్ళు లేస్తలేరు అంటే. ఒకవేళ లేవకుంటే మేనేజర్ కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఇది చదవండి పూర్తిగా. అట్లా కూడా చేయకుంటే మనం లోక్ అదాలత్ను కూడా కలవచ్చు. కలిసి మనకు జరిగిన మనపైన చూపిన నిర్లక్ష్యానికి కండక్టర్కు ఉంటుంది, దానికి తగినట్టుగా పారితోషికం కూడా ఉంటుంది. దయచేసి మిత్రులారా, దీన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మనకు ఆర్టీసీలో కేటాయించిన సీటును, మన కోసం కేటాయించిన సీటును లేపి కూర్చుండబెట్టి బాధ్యత కండక్టర్దే ఉంటుంది. దీన్ని మాత్రం దృష్టిలో ఉంచుకోండి. ప్రతి ఒక్కటి దివ్యాంగులకు చేరేంత వరకు, దివ్యాంగునికి చేరేంత వరకు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి మిత్రులారా. మనకు కేటాయించిన సీట్లో మనము ఖచ్చితంగా కూర్చోవాలి, లేపే బాధ్యత మాత్రం కండక్టర్దే ఉంటుంది. దయచేసి జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.